Hello everyone, welcome to our YouTube channel The Cine Buzz. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం మాయ చేసావే అనే సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చిన samantha అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. అక్కినేని నాగచైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న samantha కొన్ని మనస్పర్ధాలతో ఈ జంట విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. విడాకుల తర్వాత తరచూ వార్తల్లో నిలుస్తూనే ఉంది samantha. తన హెల్త్ గురించి, పర్సనల్ లైఫ్ గురించి ఎప్పుడు ఏదో ఒక న్యూస్ వైరల్ అవుతూనే ఉంది. అయితే రీసెంట్గా samantha G తెలుగులో నిర్వహించిన ఒక అవార్డ్ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఈ అవార్డ్ ఫంక్షన్కి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆమె ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి 15 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసింది జీ తెలుగు. ఈ అవార్డ్ ఫంక్షన్కి అక్కినేని అమల కూడా హాజరయ్యారు. samantha మాట్లాడుతుంటే అమల ఆసక్తిగా వింటూ చప్పట్లతో అభినందించారు. samantha మాట్లాడుతూ ఈరోజు తాను ఇలా ఉన్నానంటే కారణం తెలుగు ప్రేక్షకులేనని, వాళ్ళు ఎప్పుడు తన మనస్సులోనే ఉంటారని వెల్లడించింది samantha. మొత్తానికి విడాకుల తర్వాత ఫస్ట్ టైం అక్కినేని కుటుంబ సభ్యులని కలిసింది samantha. ఈ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.